జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆదేశాల మేరకు సిరికొండ తహసీల్దార్ రవీంద్రరావు మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల రెసిడెన్షియల్ హాస్టల్ ను తనిఖీ చేశారు. హాస్టల్ ఆవరణలో ఎల్లప్పుడూ పరిశుభ్రత వాతావరణం ఉండాలన్నారు. వంటగదిని పరిశీలించి సిబ్బందికి సూచనలు చేశారు. ఆహార పదార్థ నిల్వలను పరిశీలించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులున్నారు.
డిస్ట్రిబ్యూట్ అయిన తర్వాత వస్తాయి sir amount. 4 are submitted, 4 are bills పడతాయి సార్.
అక్కడ అదేమైనా నెంబర్ కానీ డేట్ కానీ ఉంటే ఇక్కడ నోటీస్ పెట్టుకో.
వేసుకోవాలి సార్.
ఆ డేట్ అది మీరు తెచ్చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మేము మాకు టోకెన్స్ ఉంటాయి కాబట్టి టోకెన్ నెంబర్స్ అయిన డేట్ ఎన్కాష్ డౌన్ అని రాసేవాళ్ళం.
Okay sir.
అట్లా మీకు ఏంటంటే ఇండివిజువల్ అకౌంట్స్కి వెళ్ళిపోతాయి కదా ఇవన్నీ.
Okay sir.
ఆ ఒక్క స్టేట్మెంట్ మొత్తానికి ఒక నెంబర్ ఉంటుంది. మీరు చూడండి మెసేజ్ వచ్చినప్పుడు ఇది రాసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది.
Okay sir.
రేపు ఏమైనా ఆడిట్లో అయినా కానీ బాగుంటుంది.
Yes.
మేము చేయం ఆడిట్ అంతా, కానీ మీకు చేసే వాళ్ళు వస్తారు కదా, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు వస్తే నేను ఒక మీరు మీరు కొని వాళ్ళకి ఇచ్చేస్తే.
మనది సార్, మనం ఇస్తాం సార్. మన టెండర్స్ సొసైటీ నుంచి సప్లై ఉంటుంది సార్. మనం ఎంత రిక్వైర్మెంట్ ఇస్తామో దాని నుంచి సప్లై.
అంటే ఒక పాపకి రెండు డ్రెస్సులా?
రెండు సార్. మెరూన్,
వైట్
వైట్ ఒకటి.
వైట్.
ఓకే
చేస్తాం సార్. ఓన్లీ ఉప్మా కోసము అవును సార్, ఇదే చేస్తాం మేము వంట.
తీసుకెళ్తారా రిటర్న్? అదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఫ్రెష్ ఉండాలి. ఇప్పుడు సీజనల్గా దొరికేటివి కదా మనకు. ఇప్పుడు ఈ సీజన్ ఎట్లా బాగుంటుంది, ఫిబ్రవరి వరకు కూరగాయలు బాగా దొరుకుతాయి. ఆ తర్వాత మరీ పాలిష్ ఎక్కువ వేసారు పీడిఎస్లో వేస్తే కాబట్టి. చెట్లు మరి పెద్దగా ఉంటే కూడా కోతులు వాడుతున్నారు. ఈ కోనోకార్పస్ అవి వర్కర్స్ ఒకటి 2 అని చెప్పారు మీరు.